ఏపీ బీజేపీకి కొత్త సారథి రానున్నారా? Purandeswari మార్పు అనివార్యమా? ఆ మేరకు హైకమాండ్ ఆలోచన చేస్తుందా? ఇద్దరు నేతల పేర్లను అధిష్టానం పరిగణలోకి తీసుకుందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. బీజేపీ వర్గాల్లో ఇదే తరహా ప్రచారం జరుగుతోంది. బీజేపీ హైకమాండ్ సార్వత్రిక ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా కీలక రాష్ట్రాల్లో నాయకత్వాల మార్పుపై దృష్టి పెట్టింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా మార్పు చేయాలని ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక్కడ Purandeswari తో పాటు తెలంగాణలో కిషన్ రెడ్డిని మార్చుతారని టాక్ నడుస్తోంది. ఈ ఏడాది జూలైలోనే ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా Purandeswari నియమితులయ్యారు. అప్పట్లో చాలా మంది నేతల పేర్లు వెలుగులోకి వచ్చినా హైకమాండ్ మాత్రం Purandeswari ని నియమిస్తూ అనూహ్య నిర్ణయం తీసుకుంది. కానీ Purandeswari అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదని హైకమాండ్కు ఫిర్యాదులు ఉన్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆమెపై చాలా మంది నాయకులు ఫిర్యాదు చేశారు. దీంతో పార్టీ నాయకత్వం అధ్యక్ష మార్పు దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఆరు నెలల వ్యవధిలోనే మార్పుకు మొగ్గు చూపుతారా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఏపీలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అధ్యక్ష స్థానం రెడ్డి సామాజిక వర్గానికి అప్పగించాలన్న డిమాండ్ ఉంది. దీంతో కొద్ది నెలల కిందటే బీజేపీలో చేరిన ఉమ్మడి ఏపీ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయనకు పార్టీలో చేర్చుకునే సమయంలోనే రాష్ట్ర పార్టీ బాధ్యతలు ఇవ్వాలని చర్చ జరిగింది. కానీ బీజేపీలో ఆ పరిస్థితి లేదు. అందుకే కొద్ది రోజులు ఆగాలని హైకమాండ్ సూచించినట్లు తెలుస్తోంది. సమీకరణలో భాగంగా Purandeswari కి అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారని, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తుండటంతో వ్యూహంలో భాగంగా కిరణ్ కుమార్ రెడ్డిని తెరపైకి తెస్తారని బీజేపీలో ఒక వర్గం ప్రచారం చేస్తోంది. అటు తెలంగాణలో సైతం అధ్యక్ష పీఠాన్ని తిరిగి బండి సంజయ్కు అప్పగిస్తారని టాక్ నడుస్తోంది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్ర విభజన తర్వాత కానీ బీజేపీ బ్రాహ్మణులకు అవకాశం ఇవ్వలేదు. కమ్మ, కాపు, రెడ్డి, దళితులు, బీసీలకు అవకాశం ఇచ్చి అధ్యక్ష పదవిని కట్టబెట్టిన బీజేపీ తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారి కూడా బ్రాహ్మణులకు పార్టీ అధ్యక్ష పదవిని ఇవ్వలేదు. దీంతో ఈసారి బ్రాహ్మణునికి అవకాశం ఇవ్వాలని చూడొచ్చని తెలుస్తోంది. నరేంద్ర మోదీకి ఎంతో సన్నిహితులుగా ఉన్న పురిఘళ్ల రఘురాంకు ఆ అవకాశం లభించొచ్చని విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీతో పురిఘళ్ల రఘురాంకు ఇరవై ఐదు సంవత్సరాలుగా పరిచయం ఉంది. ఏపీ ఎన్నికలకు సంబంధించి బీజేపీ వ్యూహం ఏమిటో అన్నది తెలియడం లేదు. టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా ఒంటరి పోరాటం చేస్తుందా అన్నది తెలియడం లేదు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఉన్న జనసేన తమతో కలిసి నడవాలని బీజేపీని కోరు బీజేపీ నుంచి మాత్రం ఎటువంటి స్పష్టత లేదు. ఏపీ బీజేపీ నేతలు మాత్రం హైకమాండ్ నిర్ణయం మేరకు పొత్తులు ఉంటాయని చెప్తున్నారు. అదే సమయంలో బీజేపీతో పొత్తు విషయంలో ఇప్పుడు టీడీపీలో కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే బీజేపీ అధ్యక్ష మార్పు కీలకంగా మారింది. ఒకవేళ కొత్త అధ్యక్షులను నియమిస్తే బీజేపీ మూడ్ తెలియనుంది.